హాయ్ అండి.
నమస్కారం అండి.
ట్రిపుల్ ఆర్ గారు, ట్రిపుల్ ఆర్ గారు ఇంటి పేరేంటో తెలుసా అండి?
తెలియదండి.
కనుమూరోళ్ళు. కనుమూరోళ్ళు చాలా పట్టుదల ఉన్న రాజులు అన్నమాట. రాజుల వంశం. కనుమూరి బాపిరాజు అని ఒకప్పుడు ఉండేవాళ్ళు ఒక ఆయన.
పైగా
ఆయన కూడా చాలా నీతి నిజాయితీలుగా పట్టుదలతో ఉండేవాళ్ళు. అలాగే ఈ ట్రిపుల్ ఆర్ గారు కూడా గత 4.5 సంవత్సరాల నుంచి చాలా పట్టుదలగా పోరాటం చేస్తూ తన చావు మీదకి తెచ్చుకున్న, తన ప్రాణాల మీదకి తెచ్చుకున్నా కూడా ఆయన పట్టు విడవకుండా పోరాటం చేస్తూ తన పట్టిన పంతాన్ని నెగ్గించుకున్నాడు. ఆయన ముందు నుంచి చెప్తున్నాడు, అన్ని రకాల వర్గాల ప్రజల్లోనూ జగన్మోహన్ రెడ్డికి తీవ్ర వ్యతిరేకత ఉంది, దారుణమైన ఓటమి వైపు జగన్ వెళ్తున్నాడు అని. లేదంటే అంత ధైర్యంగా ఆయన రచ్చబండలు పెట్టి జగన్మోహన్ రెడ్డిని ఉతికారేసేవాడు కాదు.
భీమవరం రాజులు కదా,
భీమవరం రాజులని కాదు, కనుమూరోళ్ళు పట్టుదల ఉన్న రాజులు, మళ్ళీ రాజుల్లో రాజులు అనమాట వీళ్ళు.
కనుమూరు
మళ్ళీ చాలా గట్టివాళ్ళు. అసలు యాక్చువల్గా రాజులందరూ కూడా స్వాభిమానం ఎక్కువ. వాళ్ళని ఎవరన్నా ఏమన్నా అన్న ఊరికినే, వాళ్ళని ఎవరన్నా ఏమన్నా చేసినా ఊరికినే వాళ్ళు వదిలిపెట్టరు. వాళ్ళ తప్పు లేకుండా వాళ్ళు ఏది ఒక మాట పడరు. రాజుల వంశంలో ఉన్న ఒక ఇదే అన్నమాట అది. అది ముందు నుంచి మనం ఎప్పుడో ఢిల్లీ రాజుల దగ్గర నుంచి మనం చూసుకుంటూ వస్తున్నాం. వాళ్ళు చాలా పౌరుషం కలిగిన వాళ్ళు ఉంటారు. సో అలాగే ఈ రాజుగారు కూడా చాలా పట్టుదలగా జగన్ మీద పోరాటం చేశారు. చివరికి ఆయన పంతాన్ని నెగ్గించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అధోపాతాళానికి వెళ్ళిపోవటాన్ని ఆయన చూస్తున్నాడు. కానీ ఆయన తన్ని తీవ్రంగా హింసించి అరెస్ట్ చేసి తన్ను చంపాలనుకుంటున్న జగన్మోహన్ రెడ్డిని పిఎస్ఆర్ ఆంజనేయులు, ఆయన అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉండేవాడు, ఆయన సిఐడి చీఫ్ సునీల్ కుమార్, వీళ్ళందరినీ కోర్ట్ చేస్తూ కేసు పెట్టడమే కాక ఏది 307 అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు ఆయన.
సునీల్ కుమార్ పివి.
నిజంగా అది వాస్తవం, ఈయన చంపాలనే చూశారు వాళ్ళు. ఈయన హార్ట్ ఆపరేషన్ అయి ఉంటే ఆయన గుండెల మీద కూర్చొని కూడా ఆయన చంపేయాలని చూశారంట ఆ రోజు. వీళ్ళతో పాటు ఈరోజు ఇంకొక దుర్మార్గుడు KTRని కూడా ఆయన కలిపాడు. KTR కూడా నన్ను అరెస్ట్ చేయించడంలో ఒక ప్రధాన భాగస్వామి. KTR జగన్మోహన్ రెడ్డికి సహకరించాడు. KTR సహకారం లేకుండా హైదరాబాద్లో నన్ను అరెస్ట్ చేసే పరిస్థితి లేదు. నన్ను 4.5 సంవత్సరాలు నా నియోజకవర్గానికి రాకుండా బహిష్కరణ విధించి ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టనివ్వకుండా హైదరాబాద్లో ఉన్న నన్ను 2021 సంవత్సరంలో నన్ను అరెస్ట్ చేయటమును, తీసుకెళ్లి నానా హింసలు పెట్టడం, టార్చర్ చేయటం, థర్డ్ డిగ్రీ ప్రయోగించడం ఇవన్నీ చేశారు. వీటిలో KTR కూడా బాగా ఉంది. సో KTRని జగన్మోహన్ రెడ్డిని ఇద్దరిని వదిలిపెట్టను, ఇద్దరిని లోపలేసేదాకా నిద్రపోను అంటున్నారు ఆయన. ఏమంటారు?
అసలు రాష్ట్రంలో ఈ విషయం చర్చించుకోవాలంటే ప్రధానంగా మనం ముందే మాట్లాడుకోవాలంటే రాష్ట్రంలో ఏ విధంగా గడిచిన 5 ఏళ్ళు ఏ పాలన అవినీతి నియంత్రణ పాలన జరిగిందో ప్రజలందరూ కూడా చూశారు. సామాన్యులకే రక్షణ లేని రోజుల్లో ఈ ఎవరైతే రఘురామకృష్ణరాజు గారు ఉన్నారో తెలుగుదేశం పార్టీ మనిషి కాదండి, మొదట్లో ఆయన వైసీపీ పార్టీలో పోటీ చేసిన మనిషి, వైసీపీ ఎంపీగా గెలిచిన మనిషి.
అవును. ఎస్. అవును. అవును.
ఒక సొంత పార్టీ ఎంపీకి, అంటే ఢిల్లీలో చక్రం తిప్పేటువంటి వ్యక్తులు ఎంపీలు అంటే వాళ్ళందరూ కూడా ఢిల్లీ స్థాయిలో ప్రధానమంత్రి గారి నాయకత్వంలో పనిచేసే వ్యక్తులు.
అవును.
అటువంటి ఎంపీ గారిని ఏ విధంగా చిత్రహింసలకు గురి చేశారు రాష్ట్ర ప్రజలు, దేశం మొత్తం చూసిందండి.
అవును.
అన్నీ ఇన్ని కాదు, అసలు ఎక్కడ వైరం మొదలైందండి వాళ్ళిద్దరికీ? జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారికి ఎక్కడ వైరం మొదలైందా అంటే, మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధిపత్య నియంతృత్వ ధోరణిని దగ్గరగా ఉండి చూసినటువంటి వ్యక్తి. అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదండి ఆయనకి.
అవును.
అసలుకి ఏం జరుగుతూ ఉంది? అక్కడ కూడా సామాజిక వర్గ విభేదాలు కూడా చూపించారని చెప్పేసి ఎవరైతే మాడాలి యొక్క నరసాపురం పార్లమెంటు గురించి, ఆ యొక్క నియోజకవర్గాల గురించి మాట్లాడాలి, అదేవిధంగా నందిగం సురేష్ గారు కావచ్చు, ఎవరైతే అరకు ఎంపీ గొడ్డేటి గీత గారు, వీళ్ళందరూ కూడా కలవాలని వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఢిల్లీలో వాళ్ళందరూ కూడా బయట ఉన్నారు, గడప బయట.
నియోజకవర్గ అభివృద్ధి కోసం మాట్లాడాలనుకున్నారు వెళ్ళి, అభివృద్ధి పనులు. అవును.
ఈయన వెళ్ళాడు అపాయింట్మెంట్ కోసం, అంటే మామూలుగా అపాయింట్మెంట్ దొరికి సంథింగ్ వెళ్ళడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఉన్నప్పుడు.
అవును. అవును.
అదేంటి మీరు అందరు బయట ఉన్నారు ఏంటి అంటే, మామూలుగా సార్ వస్తాను వెయిట్ చేస్తున్నాం అని చెప్పారు. రండి అందరూ లోపలికి వెళ్దామని చెప్పేసి ఈయన మామూలుగా లోపల తీసుకుని వెళ్ళిపోయారు. అప్పటితో మొదలైందని చెప్పేసి ఆయన చెప్పారండి వైరం.
అవును చెప్పారు.
అసలుకి సామాజిక వర్గం మీద ఇంత వివక్షత, అది కూడా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, అంటే ఇతర సామాజిక వర్గం వాళ్ళు అయితే లోపలికి అడుగు పెట్టడానికి కూడా లేదా, ఏం జరుగుతోందని చెప్పేసి ఈయన వెళ్ళి మాట్లాడితే ఇతను మనకి ఎదురు దూరుతున్నాడు, ఇతను మన మీద ప్రశ్నిస్తున్నాడని అప్పటితో మొదలైన వైరం అతన్ని చంపబోయేదాకా, హత్యాయత్నం దాకా వెళ్ళడం జరిగింది. హత్యాయత్నం అంటున్నారు ఏంటండి అనుకోవచ్చు ప్రజలందరూ కూడా కళ్ళారా చూశారు. పడ్డ వ్యక్తి అసలు అరెస్ట్ చేసింది అదే చెప్పాను, ఇక్కడితో మొదలైన వైరం, ఇక్కడితో మొదలైన వైరం ఇంకా లాభం లేదండి.
అస్సలు దేనికి అరెస్ట్ చేశారు ఆయన్ని? అసలు కారణం ఏంటి? ఒక ఎంపీని అరెస్ట్ చేసే పరిస్థితి ఏముంది అసలు?
జగన్ ఏదంటే రాజుగారు ఆయన ఏదో వ్యక్తిగతంగా అన్నారని కాదండి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతుంటే చూసి బాధపడి చలించినటువంటి వ్యక్తి. అయ్యా ఇది మనం పార్టీకి మంచిది కాదు, మీకు మంచిది కాదు, వ్యక్తిగతంగా పార్టీ పరంగా నష్టపోతా ఉన్నాం, భవిష్యత్తులో మనకందరికి కూడా ఇబ్బంది కలుగుతుందని చెప్పిన వాళ్ళ మంచి కోరి చెప్పినటువంటి వ్యక్తి.
అంటే అలా ప్రశ్నిస్తే కూడా కేసులు పెట్టి అంత దారుణమైన కేసు పెట్టాల్సిన పరిస్థితి.
మొదట్లో ఆయన ప్రశ్నించలేదండి, మొదట్లో ఆయన ప్రశ్నించలేదు, వాళ్ళకి మంచి హితవు చెప్పాడు ఆ మనిషి.
ఓకే,
మన పార్టీ బాగుండాలి, మనం బాగుండాలంటే ఈ విధమైన కార్యక్రమాలు చేయకూడదు, ఈ విధంగా మనం రాజకీయంగా మన ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు చేపడుతుంది హితవు చెప్పాడు, వినిపించుకోలేదు.
అందుకని కేసు పెట్టారు,
దాన్ని ప్రశ్నించే విధంగా వాళ్ళకు వాళ్ళు భావించేసి మనకు ఎదురు చెబుతాడా, అసలు హితవు చెప్పకూడదు, మనకి చెడు మంచి చెడు మనకి ఎవరు చెప్పకూడదు, ఏదైనా మనకు మనమే అనుకున్నటువంటి వ్యక్తులు వాళ్ళని చూశారు, ఆ రాజద్రోహం నేరం వేశారు.
రాజద్రోహ నేరం వేశారు,
ఆయన రోజు కూడా ఏదైతే ప్రభుత్వం ఆయన పర్సనల్ మీడియా ఏదైతే ఛానల్ ద్వారా కావచ్చు, అదేవిధంగా సెల్ ఫోన్ ద్వారా, సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా ఒక వేదికగా చేసుకొని ప్రభుత్వం ఈ కార్యక్రమం చేసింది, ఇందులో ఈ తప్పిదాలు ఉన్నాయని చెప్పి జస్ట్ ప్రశ్నించాడు. ఆయన వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే విధంగా చేశాడు, ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పాడు.
రచ్చబండ కార్యక్రమాలు చేసేవాళ్ళు. అవును. అవును.
నువ్వు తప్పు నువ్వు చేస్తుంది అని ఏ విధంగా కూడా నిలదీసిన పరిస్థితి కూడా లేదు. అందుకు ఆయన వాళ్ళ మీద వ్యక్తిగతంగా అక్కస్తూ రఘురామకృష్ణరాజు గారు ఏ విధంగా దారుణాన్ని కొడిగట్టారో తెలిసిందే.
అవును.
అందులో ఆయన అరెస్టు, దేశవ్యాప్తంగా సంచలనమైంది. ఒక ఎంపీని అరెస్ట్ చేయడంతో పాటుగా ఏ విధంగా కొట్టారనేది. అందులో అరెస్ట్ చేసిన మొదటిసారి ఎక్కడ అరెస్ట్ చేశారు, ఇందులో KTR గారి పాత్ర అవన్నీ తర్వాత చూసుకుందాం అండి.
ఓకే.
హైదరాబాద్ నుంచి అరెస్ట్ చేసి ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చేసి మొదటగా జైల్లో యొక్క ఏదైతే కస్టోడియల్ టార్చర్ పెట్టేది పూర్తిగా కాళ్ళ మీద కొట్టారు.
టార్చర్.
ఆయన హార్ట్ పేషెంట్ అండి.
అవును.
ఇవన్నీ బయటకు వచ్చి ఆయన సిగ్గు విడిచి చెప్పడం జరిగింది. ఎవరన్నా కూడా ఒక ఆ స్థాయిలో ఉండే వ్యక్తులు ఇటువంటి విషయాలు చెప్పుకోవాలంటే కొద్దిగా సిగ్గుగా భావిస్తుంటారు.
అవును.
అంటే ఇతనికి ఈ విధంగా జరిగింది, చిన్న చూపు చూస్తాం.
అవును.
అవన్నీ దాటుకుని ఆయన ముందుకు వచ్చి మీడియా ముఖంగా చెప్పారంటే ఆ పడిన బాధ ఎవరన్నా చెప్పుకోగలరా?
రబ్బర్ పైపులు, రబ్బర్ బ్యాట్లు పెట్టి కొట్టారంట. అవును.
ఆయన రౌడీయా, ఖైదీయా, హత్యలు చేశాడా, మానభంగాలు చేశాడా, ఏం చేశాడు ఆయన? అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి హార్ట్ పేషెంట్ ఆయన, ఆయన మీద పోలీసులు కూడా కూర్చొని మళ్ళీ వీడియో కాల్ చేస్తూ పై స్థాయి వ్యక్తులకు చూపించడం అసలు ఎటువంటి దుర్మార్గం అండి.
పై స్థాయి వ్యక్తి అనేది క్లియర్గా చెప్పండి, ఎవరికి చూపించారు?
పై స్థాయి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పారు కదా, పై స్థాయి వ్యక్తి అంటే అందులో అసలు మొదట కేసు బుక్ దేని ఏంటంటే రాజద్రోహం కిందండి.
ఎస్, అవును, జగన్మోహన్ రెడ్డి గారు. అవును.
రాజద్రోహం అంటే ఏంటి అసలు, ఎందుకు బుక్ చేశారండి అసలుకి? ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు రాజద్రోహం అని పెద్ద ముద్ర వేసి, ఇది ఒక రాచరిక పాలన మరి, ఇది ఒక రాచరిక పాలన, ఇది ఒక రాచరిక పాలన మరి.
ఇప్పుడు రాజులు, రాజ్యాలు, రాచరిక పాలన లేవు కదా ఇప్పుడు.
అందులో రాజద్రోహం ఒక ఎంపీ మీద బుక్ చేసేసి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పడేసాక జైల్లో వేసి ఏ విధంగా కొట్టారో ఆయన కాళ్ళు చూస్తే అర్థమవుతుంది పరిస్థితి.
ఎస్
రక్తస్రావం అయ్యి పూర్తిగా రక్తం గడ్డగడ్డగా పోయి చనిపోయే స్థితికి వెళ్ళడం జరిగింది.
ఎస్
ఇంకోటి అరెస్ట్ అయ్యి బయటకు వచ్చే సమయంలో అక్కడ జైల్లో వేశారు. ఆ సమయంలో ఈయన పక్కుండే జైలు ఎవరైతే ఖైదీలు ఉంటారో సహ ఖైదీలు వాళ్ళతోనే చంపించడానికి ప్రయత్నం చేశారు ఆయన చెప్పారు.
ఎస్.
ఎవరైతే బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో పనిచేసే వ్యక్తే స్వయంగా ఈయన రిలీజ్ అయిపోయి ఏదో ప్రభుత్వ దేవుడి దయ వల్ల చంద్రబాబు నాయుడు గారు ఆ అడ్వకేట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా చొరవ తీసుకుని ఎంతో ఫాలోఅప్ 24 వీళ్ళ కుటుంబ సభ్యులతో ఫాలోఅప్ చేసి బెయిల్ ఇప్పించాక జగన్మోహన్ రెడ్డి గారి బెంగళూరు ఇంట్లో పనిచేసే వ్యక్తి ఆయనకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, సార్ మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు అనుకున్నంత మంచి వాళ్ళు కాదని చెప్పడం.
బెయిల్
ఈ దేనికి సంకేతాలు వస్తున్నాయి? ఒక్కరోజు అటు ఇటు అయినా ఈరోజు త్రిబుల్ ఆర్ గారు మనకు ఉండేవాళ్ళ, అసలు మన కళ్ళ ముందు ఉండేవాళ్ళ, ఒక్క నిమిషం అటు ఇటు అయినా నిజంగా దేవుడి దయతో ఆయన బయటపడ్డారు.
మన కళ్ళ ముందు లేరు ఇక. ఎస్, అవును అవును.
చంద్రబాబు నాయుడు గారు కృషితోనే ఆయన పెట్టిన భిక్ష అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది.
ఎస్ ఎస్.
ఎక్కడ పోయారండి ఈరోజు?
పోలీస్ ఆఫీసర్లు సిఐడి సునీల్ కుమార్ కానీ, ఇంటెలిజెన్స్ చీఫ్ రామాంజనేయులు కానీ వాళ్ళకన్నా సిగ్గుండాలి కదండి ఇటువంటి పనులు చేయటానికి.
ఇందులో ప్రధాన పాత్ర అందులో A1గా CID chief PV Sunil Kumar గారిని, A2గా PSR Ramanjaneyulu intelligence చీఫ్గా, A3గా జగన్మోహన్ రెడ్డి గారిని, A4గా ప్రభావతి గారు.
yes.
ఎవరండి ప్రభావతి గారు అంటే గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్.
ఓకే.
అసలు డాక్టర్లు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేశారండి. ఒక పెద్ద డ్రామానే ప్లే చేశారు.
ఎస్.
పూర్తిగా కొట్టి కోర్టులో మెజిస్ట్రేట్ ముందు సబ్మిట్ చేసే టైంలో మెడికల్ హెల్త్ రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది.
అవును అవును.
ఎవరైతే రిమాండ్ ఖైదీ ఉన్నారో సబ్మిట్ ఇవ్వాల్సి ఉంటుంది. అందులో ఈయనకు చెక్ చేసి మొత్తం కూడా మనిషి అనారోగ్యంగా ఉన్నాడు, దెబ్బలు తగిలాడు, బీపీ ఎంత ఉంది, హార్ట్ రేట్ ఎంత ఉంది మొత్తం చూస్తే అవన్నీ కూడా నార్మల్గా ఉన్నాయని చెప్పేసి ఇచ్చారండి డాక్టర్స్ కూడా.
ఈయనేం కొట్టలేదు, ఈయనకేం దెబ్బలేం లేవని. అవును, కొట్టలేదు, దెబ్బలు కూడా ఏం లేవని చెప్పారు ఆవిడ రిపోర్టు.
ఒంటి మీద గాయాలు ఏం లేవు, ఒంటి మీద గాయాలు లేవు, హార్ట్ పల్స్ మొత్తం కూడా నార్మల్గా ఉందని అక్కడ హార్ట్ చూస్తే బీభత్సంగా బీపీ రేటు పెరిగిపోయిన పరిస్థితి.
అవును అవును అవును.
అటువంటిది నార్మల్గా రాసి ఇచ్చేసారు. ఆ డాక్టర్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు అసలు ఏం చేస్తున్నారండి?
ఆ తర్వాత ఆయన వేసుకున్న పిటిషన్ ద్వారా మిలిటరీ హాస్పిటల్కి రిఫర్ చేశారు కోర్టు వాళ్ళు.
Military hospital, Secunderabad army hospital వాళ్ళు చూసి అప్పుడు ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ దెబ్బలు తగిలాయని చెప్పేసి అప్పుడు ఇస్తే ఆ మెడికల్ కండిషన్ మీద బెయిల్ ఇవ్వడం జరిగింది.
ప్రాణాంతకమైన దెబ్బలు ఉన్నాయని చెప్పారు వాళ్ళు.
ఆయన ఆరోగ్యరీత్యా చనిపోయే పరిస్థితిని డాక్టర్లు తేల్చి చెప్పారు.
ప్రాణాంతకమైన దెబ్బలు ఉన్నాయని కూడా చెప్పారు వాళ్ళు. చెప్పారు.
ఆర్మీ హాస్పిటల్లో వాళ్ళు తేల్చి చెప్పి అక్కడ ఖచ్చితంగా రిపోర్ట్ రావడానికి కొద్దిగా ఏదో ప్రయత్నం జరిగిందని చెప్పేసి చెప్పుకుంటున్నారు ఈరోజు.
ఎస్, అవును.
అంటే ఈ కుట్ర మొత్తం ఎటుకు దారి తీసింది? ఆయన చంపడానికి కాదా?
ఎస్
ఎంపీని కొట్టారంటే, ఎంపీని అలా కొట్టారంటే ఇంకా సామాన్యుల మీద ఎంత జరిగే మనం ఊహించడానికి కూడా భయంగా ఉంది.
ఎస్. ఈ మొత్తం ఎపిసోడ్లో KTR
ఇప్పుడు KTR గారి పాత్రకు వస్తే రఘురామకృష్ణరాజు గారిని ఎక్కడ అరెస్ట్ చేశారు?
చెప్పండి,
హైదరాబాద్లో.
హైదరాబాద్లో
సాధారణంగా ఒక రాష్ట్రం నుంచి లేదా ఒక రాష్ట్రం పక్క రాష్ట్రంతో అరెస్టులు చేయాలన్నా ఒక సమన్వయం ఉండాలండి.
ఉండాలి,
అందులో పోలీసులు ముందుగా ఎవరైతే మన ఏపీ పోలీసులు అరెస్ట్ చేసింది ఏపీసీఐడి వాళ్ళు, అది కన్ఫాము.
హైదరాబాద్ కమిషనర్కి తెలియజేయాలి. అవును.
అందులో ఏముండి చట్టపరంగా ఏం చేయాలంటే సంబంధిత రాష్ట్ర శాఖ పోలీసు వారికి ఒక అనుమతి లెటర్ కోరుతుండాలి. ఇక్కడ సంబంధించినటువంటి వ్యక్తి ఖైదీ కాదు, ఏది నిందది కాదు, వీళ్ళు వేసిన ఆరోపణ, వ్యక్తి అరెస్ట్ అయిపోతా ఉన్నాం మేము, మీరు కూడా మాకు సహకరించాలి అని చెప్పేసి ఇరు రాష్ట్ర పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సమన్వయంతో అరెస్ట్ చేయాలి.
ఎస్, హైదరాబాద్ కమిషనర్ కానీ డీజీపీ కానీ తెలియజేయాలి, వాళ్ళు ఇన్ఫార్మ్ చేయాలి.
కమిషనర్ కానీ చేయాలి.
ఎస్,
సంబంధిత శాఖ ఖచ్చితంగా వాళ్ళు పర్మిషన్ కూడా ఇవ్వాలి, తెలియజేయాలి కాదండి.
అవును అవును, పర్మిషన్ తీసుకోవాలి.
తెలియజేశాక సంబంధిత డీజీపీని పక్క రాష్ట్రం తెలంగాణ పోలీసు డీజీపీ నుంచో లేదా సంబంధిత కమిషనర్ ఎవరైతే వాళ్ళు పోలీస్ స్టేషన్ సర్కిల్ ఉందో వాళ్ళందరూ కూడా అనుమతి ఇవ్వాలి.
ఎస్,
వీళ్ళు రిక్వెస్ట్ లెటర్ పెట్టాలి, వీళ్ళు అప్రూవ్ చేయాలి.
తెలంగాణ పోలీస్ కూడా వీళ్ళతో పాటు ఉండాలి అరెస్ట్ చేసేటప్పుడు.
వీళ్ళతో పాటు ఉండి ఈ రెండు టీంలు కూడా రంగంలో దిగి అరెస్ట్ చేశారు.
చేయాలి,
ఇందులో చేయాల్సింది అసలు వీళ్ళకి ఎవరు పర్మిషన్ ఇచ్చారు, అసలు వాళ్ళనే ప్రూఫ్ సబ్మిట్ చేశారు, KTR గారి పాత్ర ఏంటి ఇందులో? అందులో KTR గారు జగన్మోహన్ రెడ్డి గారి సాన్నిహిత్యం రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసింది.
తెలుసు.
ఆయన ఎన్ని తప్పులు చేసినా ఏ విధంగా సమర్థించాడో, అసలుకి ఇక్కడ ఎంత అవినీతి జరుగుతున్నా ఏ విధంగా ప్రశ్నించకుండా పోయారో, అక్కడ రోడ్లు బాగాలేవు, గుంతలు బాగాలేవు అని చెప్పిన వ్యక్తే ఈరోజు మళ్ళీ మాట ఏ విధంగా మారుస్తున్నారు ద్వంద్వ వైఖరితో.
ఇద్దరు సొంత అన్నదమ్ములు అనుకుంటారు ఇద్దరు. అవును,
ఇటువంటి వ్యక్తులు అప్పట్లో ఇంకా
వాళ్ళ నాన్నే ఈయనేమో పెదనాన్న అంటాడు, ఆయనేమో వీళ్ళ నాన్నే బాబాయ్ అంటాడు.
ఏ విధంగా అసలుకి ఇంకోటి ఇక్కడ ఈ KTR గారి ప్రశ్న వస్తుంది కాబట్టి ఇంకోటి చెప్పుకోవాలండి. గతంలో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు ఇద్దరు ముఖ్యమంత్రి హోదాలో కలవడం జరిగింది ప్రగతి భవన్లో. వేరే మనిషి ఎవరన్నా వెళ్ళారా?
ఎవరు లేరు వేరే
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు కలిశారు. మొత్తం మంత్రులు, సిఎస్లు,
మంత్రులు, ఎమ్మెల్యేలు,
అదేవిధంగా ప్రభుత్వ అధికారులు, ముఖ్య అధికారులు, విభజన సమస్యలు మెయిన్ ఎజెండా, ఒక బహిర్గతంగా మొత్తం కూడా జరిగిన అంశాలు కూడా బయటపెట్టడం జరిగింది, ఓపెన్గా జరిగింది.
ఎంపీలు. అవును అవును, ఓపెన్గా జరిగింది అది సమావేశం,
అసలు వాళ్ళు ఎన్నిసార్లు కలిశారు, కలిసింది దేనికోసం ఎవరికన్నా తెలుసా?
ఎవరికి తెలియదు.
ఐఏఎస్లు ఐపీఎస్ల దగ్గర నుంచి కింద స్థాయి వ్యక్తి వరకు ఎవరికన్నా తెలుసా?
లేదు. ఎస్
ఏం చేశారు అసలు? వాళ్ళు ఏమైనా కుంభకోణం ప్లాన్ చేశారా? ఏం పెట్టుబడులు ప్లాన్ చేశారా? రాష్ట్ర అభివృద్ధి కోసం చేశారా? రాష్ట్రాన్ని నాశనం చేయడం కోసం చేశారా? ఏం చేశారు?
ఎస్,
ఇవన్నీ చీకటి సంబంధాలు దేనికి? ఈ చీకటి సంబంధాలతోనే ఇద్దరు కాపురం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, ఈ KTR గారి సహకారంతో పూర్తిగా అరెస్ట్ చేయని చెప్పడం జరిగింది.
ఓకే,
ఇందులో KTR గారు పర్మిషన్ లేకుండా ఇది జరుగుతుందంటారా?
జరగదు.
అప్పటికి వీళ్ళు అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులే కదా, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కదా, వీళ్ళు అధికారంలో ఎందుకు ఇచ్చారు పర్మిషన్ అసలుకి?
అవును అవును,
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ వ్యక్తి అంటే ఆ వ్యక్తిని ఇంకా తీసపండి అని చెప్పి పర్మిషన్ ఇస్తారా? వాళ్ళు కూడా నిజానిజాలు నిగ్గు తెలుసుకోవాల్సిన అవసరం లేదా?
ఎస్,
అవతల ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? ఎంపీ గారు.
అవును.
ఏం చేశారయ్యా అని వాళ్ళు కూడా విచారణ చేపట్టాలా? ఏం చేశారండి పోలీసులన్నా ప్రాథమిక నివేదిక తీసుకోవాలి కదా, రీజన్ ఏంటో తీసుకోవాలి కదా.
అవును. రీజన్ ఏంటో తీసుకోవాలి కదా.
అరెస్ట్ చేస్తుంటే ఇంకా అరెస్ట్ చేయించుకోవడమా?
రీజన్ కరెక్ట్గా లేకపోతే రిజెక్ట్ చేయాలి వాళ్ళు.
మళ్ళీ యష్ గారిని కూడా ఎంతో మందిని హైదరాబాద్లో ప్రతి ఒక్కరిని ఎంతో మందిని అరెస్ట్ చేస్తారు.
Yes,
Bhuma Akhilapriya గారిని హైదరాబాద్ సైబరాబాద్ పోలీసులు Arrest చేయలేదా?
Hyderabad. Yes sir.
Yash గారు ఎక్కడి నుంచో అమెరికా నుంచి వస్తుంటే ఎయిర్పోర్ట్లో దిగి అడుగు పెట్టని సమయంలో, అంటే దిగే ముందు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో, ఆ ఇంటెలిజెన్స్ దేనికోసం పనిచేయాల్సింది, ఎలా పనిచేస్తుందో బయట అడుగు పెట్టేలోపు సిఐడి పోలీసులు. అసలు తెలంగాణ పోలీసులు ఏం చేశారు అప్పుడండి?
Arrest చేయటం. Yes,
అసలు వాళ్ళని వెనకాల నడిపించినటువంటి వ్యక్తి ఎవరు? KTR గారు కాదా?
KTR. Yes
KTR గారు ఆదేశాలు లేకుండా వీళ్ళందరూ కూడా పనిచేస్తారా?
yes.
ఇంతమందిని పక్క రాష్ట్రం నుంచి పొరుగు రాష్ట్రం నుంచి పట్టబోతున్న వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు ఏం చేస్తున్నారంటే తెలియకపోతే అనుకోవచ్చు, తెలిసి కూడా చేతులు కట్టుకున్నారని ప్రజలందరూ కూడా భావించారండి.
ఓకే అండి.
ఎందుకు తెలియదండి? ఈరోజు పక్క రాష్ట్రం పోలీసులు వస్తే ఎందుకు తెలియదు?
Yes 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 yes.
తెలిస్తే ఏం చేస్తున్నారు? చేతులు కట్టుకొని చూస్తూ ఉన్నారా? మిమ్మల్ని అలా ఉంచిన వ్యక్తి ఎవరు? Of course వినపడే మాట KTR గారు.
KTR.
ఇందులో KTR గారి సహకారం ఉందని ఈరోజు రఘురామకృష్ణరాజు గారు పూర్తిగా చెబుతున్నారు కాదు, మనం ఇప్పుడు ఎంతవరకు చర్చించిన విషయాలు దానికనే నిదర్శనం కాదా?
Yes. అవును.
ఎంపీ స్థాయిలో అంటే ఆయన ప్రోటోకాల్ ఉంటుంది, ఒక ప్రోటోకాల్.
ఎస్,
ఆయన అదిగాక why category ఉన్నటువంటి అప్పటికే ఆయన మీద ప్రాణాంతక ఈ థ్రెట్ ఉందని చెప్పేసి ఆయనకు అమిత్ షా గారు, కేంద్ర హోంశాఖ గారు why category భద్రతని కేటాయించడం జరిగింది కేంద్ర బలగాల్లో.
థ్రెట్ ఉంది. అవును, కేంద్ర బలగాల భద్రతలో ఉన్నారు ఆయన.
ఈరోజు ఆయన సిఆర్పిఎఫ్ భద్రత ఉంటుంది ఆయనకి కేటగిరీ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తికి.
అవును అవును.
అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తున్నట్టు ముందస్తు చర్యలు ఏం తీసుకోరా వీళ్ళు?
ఎస్
ఇంక ఎటు దారి చేస్తూ ఉంది ఇవన్నీ కూడా. వీళ్ళ సన్నిహిత్యం ఏదైనా రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అటువంటి సన్నిహిత సంబంధాలు ఉండాలి పొరుగు రాష్ట్రాలంటే.
ఎస్.
అంతేగాని వ్యక్తిగత చర్యల కోసం, వ్యక్తిగతంగా స్వలాభాల కోసం చర్యలు అని చెప్పేసి ఇది ఒక చిన్న ఉదాహరణ.
ఈ విషయాలనే స్పందిస్తూ త్రిబుల్ ఆర్ గారు మొన్న ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఈ విషయాలన్నీ బయట పెట్టారు. జగన్ తో పాటు KTR అంతు కూడా చూస్తానని చెప్పి ఆయన టీవీ ఛానల్ ఇంటరాక్షన్లో చెప్పడం జరిగింది. సో ముందు రోజుల్లో ట్రిబుల్ ఆర్ గారు తీసుకుపోయే చర్యల్లో KTR కూడా అంత చూస్తారేమో అని ప్రజలైతే అనుకుంటున్నారు, ఎదురు చూస్తున్నారు కూడా. KTR అంత కూడా చూడాలని.
పడ్డబాధ ఆయనకు తెలుసండి.
ఎస్
ఈరోజు రాష్ట్ర ప్రజలు నష్టపోయి ఇవన్నీ పక్కన పెడితే వ్యక్తిగతంగా ఆయన ప్రాణాల మీదకి వస్తే ఎలా ఊరుకుంటారు?
ఎస్
ఆయన ఎప్పటికీ వాళ్ళని కూడా ఏం చేయట్లేదు కదా, చట్టపరంగా చర్యలు తీసుకున్నాయని ఆయన బాధ ఆయన చెబుతూ ఉన్నాడు.
ఎస్. అవును
ఈరోజు వాళ్ళని నాలెడ్జ్ చేయండి అని చెప్పిన పరిస్థితి అటువంటి వ్యక్తులు కూడా కాదు.
అవును. కాదు.
చట్టానికి లోబడి ఈ వ్యక్తి కూడా పాత్ర ఉంది, దానికి ఇదిగోండి ఆధారాలు, నన్ను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తులు ఇదిగోండి ప్రూఫ్లు, వీడియోలు, ఇవన్నీ కూడా చట్టపరంగా చర్యలు తీసుకుని చట్టాన్ని విన్నవిస్తూ ఉన్నాడు.
ఎస్, అవును అవును. ఎస్
వీళ్ళగా చీకటి రాజకీయాలు చేయట్లేదు ఆయన.
ఎస్. అవును.
ఆయన తలుచుకుంటే ఆయన సంబంధాలు ఢిల్లీలో ఏ స్థాయో అందరికీ తెలుసు.
ఎస్, అవును
కనుమూరి రఘురామకృష్ణరాజు గారు అంటే మామూలు విషయం కాదు వీళ్ళందరూ అనుకున్నట్టుగా.
అవును అవును
ఆశ ఢిల్లీలో కేంద్ర పెద్దలు ఎవరైతున్నారో అందరితో సన్నిహిత సంబంధాలు.
అవును
వాళ్ళ తాతగారికి అప్పట్లో జవహర్లాల్ నెహ్రూ గారు సన్నిహితుడు, ఇద్దరు స్నేహితులు.
అవును. సన్నిహితులు, స్నేహితులు. అవును.
అటువంటి వ్యక్తి తలుచుకుంటే ఎంతసేపు ఉందండి.
ఎస్, అవును
కానీ ఆయన చట్టానికి లోబడే మనిషి, చట్టాన్ని గౌరవించే మనిషి.
అవును.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన చంద్రబాబు నాయుడు గారు నాకు మేలు చేస్తారు, నేను ఆయన ఆదర్శంగా తీసుకుంటానని చెప్పి బహిర్గతంగా చెప్పినటువంటి వ్యక్తి.
చట్టపరంగానే ముందుకెళ్తున్నారు ఆయన కూడా. అవును,
అందుకని ఈ విధంగా ఏదైనా సరే చట్టం పరిమితుల్లో ఉండాలని చెప్పేటువంటి వ్యక్తి. ఆయనకి మేలు జరగాలని ఈ వీడియో ద్వారా మనం కోరుకుందామండి.
చట్టపరంగా వెళ్తున్నారు. ఓకే అండి, చూద్దామండి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డికిను KTRకి ఎటువంటి పరిస్థితులు దాపురించబోతున్నాయో.
ధన్యవాదాలు.
ట్రిపుల్ ఆర్ గారు ఎటువంటి శిక్షలు వేయించబోతున్నారో వాళ్ళకి. సో ముందు రోజుల్లో మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందామండి.
ధన్యవాదాలు.